నమస్తే. ఈరోజు మనం ఏదైనా ఒక ఫామ్లోని నీటి కోసం ఒక గుంట ఆవశ్యకత ఏంటో తెలుసుకుందాం. మనది ఫామ్ తెలుసు, చాలా చిన్నది, ముప్పై బై యాభై అడుగుల పదిహేను వందల చదరపు అడుగుల ఒక చిన్న స్థలమే. దాంట్లోనే నేచురల్ సుభాష్ పాలేకర్ పద్ధతిలో, నేచురల్ ఫార్మింగ్ పద్ధతిలో, పెర్మాకల్చర్ పద్ధతిలో కూడా మనం పండ్ల చెట్లు, కాయగూర మొక్కలు, రకరకాల పాదులు అవన్నీ మనం పెంచు పెంచుతున్నాం. అయితే ఏదైనా ఒక ఫామ్లో పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు చెప్పినట్టుగా టెన్ పర్సెంట్ స్థలాన్ని నీటి గుంట కోసం కేటాయించాలి. అయితే మన స్థలంలో టెన్ పర్సెంట్ కాకపోయినా వాటి సగం, ఒక ఫైవ్ పర్సెంట్ స్థలాన్ని, ఎందుకంటే ఆల్రెడీ చిన్న స్థలం కాబట్టి ఫైవ్ పర్సెంట్ స్థలాన్ని మాత్రమే నీటి గొయ్యి కోసం కేటాయించాను. ఐదు అడుగులు వెడల్పు, పది అడుగులు పొడవు, సుమారు నాలుగు అడుగులు డెప్త్ ఉండేటట్టుగా ఒక నీటి గుంటని తయారు చేస్తున్నాం. ఇది వర్షాకాలంలో వాటర్ హార్వెస్టింగ్ కోసం, ఎండాకాలంలో నీటి ట్యాంకుగా వాడుకోవచ్చు. వర్షాకాలంలోని ఫామ్లోని కింద డౌన్ ప్లేస్లో ఉండటం వల్ల ఏంటంటే అడిషనల్ వాటర్ ఎక్కడైతే చాలా ఎక్కువ వర్షం పడేటప్పుడు ఆ వాటర్ అంతా ఫ్లో అయ్యి ఇక్కడికి వచ్చేసి ఈ గొయ్యి నిండుతూ ఉంటుంది. అంతేకాకుండా మన ఫామ్లోని మనం వాటర్ ట్రెంచ్ ట్రెంచెస్ కూడా తీసాం. ఈ వాటర్ ట్రెంచెస్ చాలా ఉపయోగపడతాయి. ఎడిషనల్ వాటరు చాలా ఎక్కువ వాటర్ పడేటప్పుడు మొక్కలు పీల్చుకునేది పీల్చుకోగా ఈ ట్రెంచెస్లోకి వెళ్ళిపోతుంది. అదే కాకుండా మధ్యలో ఫెర్టిలైజర్ తయారు చేసుకోవడం కోసం ఒక గొయ్యి తీసి ఉంచాం. దాంట్లో ఈ వాటర్ ట్రెంచెస్లోకి వాటర్ అంతా హార్వెస్ట్ అవుతూ ఉంటుంది. అంతకంటే ఎక్కువ వాటర్ పడేటప్పుడు అది కాకుండా ఈ వాటర్ ట్రెంచెస్లోకి ఎల్ వెళ్ళని ఉన్న వేస్లో ఉన్న వాటరు అదంతా ఈ మన ఈ వాటర్ ట్యాంక్లోకి, వాటర్ హార్వెస్టింగ్ ట్యాంక్లోకి వస్తూ ఉంటుంది. అందువలన మా క్యాలిక్యులేషన్ ప్రకారం ఇక్కడ ఇప్పుడు మన ఫామ్ ఉండే ప్లేసు రాయ్పూర్ బిలాయికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. ఎవరైనా రాయ్పూర్ బిలాయిలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు కామెంట్ పెట్టినట్లయితే ఎప్పుడైనా మన ఫామ్ విజిట్ చేయొచ్చు. ఇక్కడ బిలాయి రాయ్పూర్లో సుమారుగా సంవత్సరానికి పదకొండు వందల యాభై మిల్లీమీటర్లు యావరేజ్ రెయిన్ఫాల్ ఉంటుంది, యాన్యువల్ రెయిన్ఫాల్. దాని ప్రకారం మనకున్నట్టు చిన్న స్థలం పదిహేను వందల చదరపు అడుగుల స్థలంలో పదకొండు వందల యాభై మిల్లీమీటర్ల యాన్యువల్ రెయిన్ఫాల్ ఉన్నట్లయితే మన ఇక్కడ లక్షా ముప్పై రెండు వేల రెండు వందల పదిహేను లీటర్ల వాటర్ని మనం ఇయర్లీ హార్వెస్ట్ చేస్తున్నాం.
సో ఇది మన సామాజిక బాధ్యత అవుతుంది. ప్లస్ మన వా ఫామ్లో కూడా ఎప్పుడూ రెగ్యులర్గా వాటర్ కూడా ఉన్నట్లు ఉంటుంది. దానివల్ల మట్టి చాలా చాలా మెత్తగా తయారవుతుంది. రెగ్యులర్గా వాటర్ ఉండటం వల్ల ఎక్కడ చూసినా మట్టి చాలా మెత్తగా వానపాములతో నిండి ఉంటుంది. ఏంటి వేసినప్పటికీ ఇది చిట్టి బీరకాయ విశాఖపట్నం నుంచి తెచ్చింది. అలానే మట్టి చాలా ఫర్టైల్గా తయారవుతుంది. ఎండిన ఆకుల్ని ఎప్పటికెక్కడ మనం బెడ్స్ మీద వేసేస్తున్నట్లయితే అవే ఫెర్టిలైజర్గా కూడా తయారవుతూ ఉంటాయి. చక్కటి ఇంక వేరే ఏమీ ఫెర్టిలైజర్స్ వేయకపోయినా సరే చక్కగా తయారవుతూ ఉంటాయి, ఫ్రూట్స్ తయారవుతూ ఉంటాయి. ఈ వాటర్ ట్యాంక్ని నేనే కొన్నాళ్ళ క్రితం వన్ మంత్ బ్యాక్ నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా మొత్తం అంతా తవ్వేసాం. ఇంకా కూడా దాన్ని కొంచెం డెప్త్ పెంచుతూ ఉన్నాను. నాలుగు నాలుగున్నర అడుగులు పూర్తిగా తయారైన తర్వాత అన్ని వైపులు సమానంగా ఉన్న తర్వాత ఇంకా దాన్ని ఆపేసుకోవచ్చు. వర్షాకాలంలో ఎలాగో వాటర్ హార్వెస్ట్ అవుతుంది, డౌన్కి వచ్చిన వాటర్ అంతా దాంట్లోకి నిండుతుంది. అదే ఎండాకాలంలో అయితే మేము ఏం అనుకుంటున్నామంటే దీని మీద ఒక ప్లాస్టిక్ షీట్, పూర్తిగా ప్లాస్టిక్ షీట్ని మనం పరిచేసి కింద నుంచి పూర్తిగా పరిచేసి ఆ పై పై భాగంలో కొంచెం మట్టి అదంతా వేసి దాన్ని ఫిక్స్ చేసేసి మన బోర్ వాటర్ని అంతా ఈ ట్యాంక్లోకి స్టోర్ చేసి ఉంచుకుందాం అనుకుంటున్నాం. మాట మాటికి బోర్ వేయని అవసరం కన్నా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ ఎప్పుడైనా కావాలంటే మొక్కలకు వాడుకోవచ్చు. అది కాకుండా రకరకాల పక్షులు, చిన్న చిన్న ఉడతలు అన్నీ ఫామ్లో తిరుగుతూ ఉంటాయి. కుక్కలు, రెండు కుక్కలు ఉంటాయి ఇక్కడే. వాటికి తాగటానికి నీళ్ళు ఉన్నట్టుగా ఉంటుంది. ప్లస్ వాటర్ ఈ ఫామ్లో వాటర్ ఎప్పుడు ఉండటం వల్ల దాని నుంచి వచ్చిన వేపరు అది అంతా మన మాయిశ్చరు, హ్యూమిడిటీ మెయింటైన్ అవుతూ ఉంటుంది ఫామ్లోని. సో ఇలా రకరకాల అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకోసం ఇది చేద్దాం అనుకుంటున్నా. అందరూ కూడా ఎవరైతే ఇటువంటి చిన్న స్థలం ఉంది, ఏమైనా మొక్కలు పెంచుకుందాం అనుకుంటున్నారంటే మీ ఫామ్లో కూడా చిన్న వాటర్ ట్యాంక్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. వాటర్ ట్యాంక్ ఒకటే కాదు, ఇటువంటి వాటర్ ట్రెంచెస్ కూడా చాలా ఉపయోగపడతాయి. ఈ వాటర్ ట్రెంచెస్ ట్రెంచెస్ చేసిన తర్వాత నేను నోటీస్ చేసింది ఏంటంటే ఆ చుట్టుపక్కల సాయిల్ అంతా చాలా ఫెర్టైల్గా ప్లస్ చాలా లూజ్గా తయారవుతూ ఉంటుంది. ఇది దీని ఒక ముఖ్యమైన అడ్వాంటేజ్. ఇది నాకు ముందు తెలియదు, అది చేసిన తర్వాత నేను నోటీస్ చేశాను. ఎక్కడైతే ట్రెంచ్ తయారు చేశానో ఆ ట్రెంచ్ పక్కన ట్రెంచ్లో తీసిన మట్టి మనం ఈ పైన వేస్తాం. ఆ లూజ్ మట్టిలో అర్త్వామ్స్ అవి బాగా చక్కగా చేరి వాటిని మంచి ఫెర్టైల్గా లూజ్ సాయిల్గా చేస్తుంది. ఈ లూజ్ సాయిల్ ఒక్కటి చాలు, మనం ఏమి ఎటువంటి ఎటువంటి ఎరువులు ఏమి వేయకపోయినా సరే చాలా చక్కగా మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఓకే, నమస్తే.